ఈ గెరట్రా.
హలో మామ, అందరికి నమస్తే మామ. మనం మార్నింగ్ అయితే గెట్టలేసాం కదా, అదే కప్పలతో గేలాలు అయితే వేసాం కదా. ఇంకా వాటికి ఏమైనా చేపలు పడ్డాయా లేవని చూడడానికి అయితే మధ్యాహ్నం వచ్చామన్నమాట. అంటే మనం మార్నింగ్ వేసాం కదా, ఇక్కడికి రాగానే మనం గేలం వేసిన దగ్గర గడ్డి పొరకలు అయితే కదులుతున్నాయి అనమాట. దీంతో అన్నయ్య అయితే దా తాడు పట్టుకుని పైకి లాగానే ఎందుకంటే కొర్రమీన అయితే పడింది మనకి ఒకటి. మనం వేసిన ఫస్ట్ గేలానికే ఫస్ట్ కొర్రమీన పడిపోయింది మామ. మేము ఈ గేలాలో తెల్లవారి తొమ్మిది గంటలకైతే వేసామన్నమాట. ఇప్పుడు ఒంటి గంట అవుతుంది వచ్చేసరి, అందుకే బతికి ఉంది, లేకపోతే చనిపోయేది ఈ పాటికి. అది అక్కడ రెండు వేసామన్నమాట, ఒక గేలంకే పడింది, ఇంకో గేలం కప్ప ఉండిపోయేసరి వదిలేసామన్నమాట. ఇది మిగతా గేలాల దగ్గరికి వచ్చి చూస్తే ఇక్కడ ముళ్ళులు ఉన్నాయి కానీ వాటి కప్పలు లేవు. మళ్ళీ వాటిని నైట్కి వేద్దామని ఆ రెండు గేలాలు అయితే తీసాం మామ. ఈ కొర్రమీన్లు పడ్డం బాగానే పడతాయి కానీ మన గేలాలు అయితే లోపలికి మింగేస్తాయి మామ. అంటే మనం గేలం కూడా తీసుకోలేమన్నమాట సరిగ్గా. ఆ గేలం తీయాలంటే ఇంటికి వెళ్ళి వాటిని చేసేటప్పుడే తీయాలి మామ. అంటే కర్రీ కోసం చేస్తాం కదా వాటిని, అప్పుడు తీయాలన్నమాట. ఇంకా మిగిలిన రెండు గేలాలు పట్టుకుని మళ్ళీ నైట్ అయితే వచ్చాం మామ. కప్పలు పట్టేసి బాటిల్కి అయితే వేసామన్నమాట. ఇంకా ఆ కప్పల్ని గేలాలకు గుచ్చి అక్కడైతే వేసాం మామ గేలం. అంటే నైట్కి ఏమైనా చేపడితే మార్నింగ్ కర్రీ అవుద్దని. అలాగే మధ్యాహ్నం ఒక గేలం అయితే వదిలేసామమ్మ. అంటే కప్ప ఉందని దాన్ని అయితే అక్కడే వదిలేసాం అనమాట. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ గేలం అనేది గడ్డి లోపలికి అయితే వెళ్ళిపోయింది మామ. ఇంకా ఆ తాడు ఎంత లోపలికి ఉంటే అంత లోపలికి చెయ్యెట్టి ఆ చేప తల మీద అయితే చెయ్యేసాను అనమాట. ఫస్ట్ అయితే పాము అనుకున్నాను కానీ బయటికి లాగాక తెలిసింది అది కొర్రమీన అని. ఈ కొర్రమీన ఆ గేలంకి పడి చాలా టైం అయిపోయింది మామ. కాకపోతే గంట ముందే చచ్చినట్టు ఉంది ఇది, అంటే చచ్చిపోయింది అనమాట. మనం చూసేసరి ఫ్రెష్ గానే ఉందని ఇంటికి తీసుకెళ్ళిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.